నమస్తే, welcome to my channel. ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చింది విహారీ. అసలేంటి కోనోకార్పస్ చెట్లు ఎందుకు ఇంత చర్చ? పక్షులు వాలని చెట్లు ఉంటాయా? తెలియదు అంటున్నారా? అయితే వినండి, ఇది మీకోసమే, ఇది నిజం. దాని పేరే కోనోకార్పస్. దీనిని విషవృక్షము అని కూడా అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఇవే చెట్లు. చూడడానికి ఆకర్షణీయంగా ఉంటుంది. అతి తక్కువ కాలంలో ఏపుగా పెరిగి నిర్వహణ ఖర్చులు తక్కువ అనుకుంటున్నారా? అయితే డేంజర్లో పడినట్లే. ఈ మొక్క మీద పక్షులు, ఇతర క్రిమికీటకాలు కూడా వాలవంటే నమ్ముతారా? అవును, ఎందుకంటే ఇది ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డయాక్సైడ్ని వదిలిపెడుతుంది. సహజంగా ఏ చెట్టు అయినా కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. కానీ ఈ చెట్టు అందుకు విరుద్ధం. అంతేకాకుండా దీని యొక్క పుప్పొడి రేణువులు గాలిలో కలిసి ముక్కు ద్వారా శ్వాసనాళాల్లోకి చేరి శ్వాసకోశ వ్యాధులు, కంటి జబ్బులు, చర్మ వ్యాధులు కలిగే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ చెట్లు ఉష్ణమండల ప్రాంతాల్లోనూ సముద్ర తీర ప్రాంతాల్లోనూ ఉండాలే కానీ నగర ప్రజలు నివసించే ప్రాంతాల్లో ఉండకూడదు. ఇది విదేశీ మొక్క. దీనిని ప్రపంచ దేశాలు అన్నీ నిషేధించాయి. కాబట్టి మనము కూడా ఈ మొక్కను నిషేధించాలని మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ఆంధ్ర ప్రజలకు పిలుపునిచ్చారు. ఇప్పటికే హైదరాబాదులో ఈ మొక్కను నిషేధించారు. ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ మొక్క నిషేధానికి గురి అయింది. మరి మనం దేశీయ వృక్షాలకు స్వాగతం పలుకుదామా? దేశీయ వృక్షాలు అంటే వేప చెట్టు, నేరేడు, రావి, కానుగ మొదలగు వృక్షాలు. దేశ ప్రజలారా, మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం, దేశీయ వృక్షాలకు స్వాగతం పలుకుదాం అనే నినాదంతో ముందుకు సాగుదాం. మీరు చూస్తున్నారు, ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలు దేశీయ మొక్కలను నాటడంలో నిమగ్నమై ఉండడం మనం గమనించవచ్చు. మరికొంతమంది బాలబాలికలు పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగస్వాములయ్యారు. మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని పరిరక్షించడం హర్షించదగిన విషయం. పిల్లలు, మనము కోనోకార్పస్ చెట్టుకు గుడ్ బై చెప్పేద్దామా? నమస్తే, మరో కొత్త విషయంతో మరలా మీ ముందుకు వస్తుంది మీ విహారీ. ఈరోజు చెప్పిన టాపిక్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిరంతరం వీక్షిస్తూనే ఉండండి విహారీ.